ప్రభునామమున మీకందరికీ వందనాలు. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథం నుండి ఒక మాటను చదువుకొని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 24వ అధ్యాయము మొదటి వచనము. దుర్జనులను చూచి మత్సరపడకుము, వారి సహవాసము కోరకుము. ప్రియమైనటువంటి వారులారా, ఎవరి సహవాసంలో ఉండాలో ఇక్కడ గ్రంథకర్త చెప్తా ఉంటున్నాడు. దుర్జనులతో సహవాసం చేయొద్దు, భక్తులైన వారితో సహవాసం చేయొద్దు, దేవుని బిడ్డలతో సహవాసం చేయాలని వాక్యం సెలవిస్తా ఉంది. అందుని బట్టి వాక్యం స్పష్టంగా 22వ సామెతల గ్రంథంలో కూడా చెప్తుంది. ప్రేమైనటువంటి వారులారా, కోపచిత్తులతో సహవాసం చేయొద్దు, వారు మాటి మాటి కోపడతారు, వాళ్ళలో భక్తి ఉండదు అని మాట కూడా చెప్పబడతా ఉంది. అందుని బట్టి ప్రేమైనటువంటి వారులారా, ఎవరితో సహవాసం చేయాలో వాక్యం స్పష్టంగా చెప్పబడతా ఉంది. యోబు గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనముతో, ఆయనతో సహవాసం చేసిన నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన అంటే మన సృష్టికర్తతో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, కుటుంబము ఆస్వాదించబడుతుంది. మరి ఎవరితో సహవాసం కలిగి ఉన్నావో, ఎవరితో పరిచయం కలిగి ఉంటున్నావో ఈ కాలంలో మనం గమనించి మంచి వారితో, ప్రార్థన పరులతో, దేవునితో సహవాసం కలిగి ఉండి మరి దేవుని యొక్క ఆశీర్వాదం దీవెనలు పొందాలని కూడా ప్రభు హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి అటువంటి దేవునితో సహవాసం కలిగి ఉందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి వీటిలో దీవించబడును గాక. ఆమేన్.